తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
కొద్దిగా గ్యాప్ ఇచ్చినా సరే పులివెందుల ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నిక విషయంలో అన్యాయం జరిగిందని, ఆ విషయాలను బయటికి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేయడానికి జగన్ తెర మీదకి వచ్చారని, అందుకే ఆయన పనిగట్టుకుని పులివెందుల వెళ్ళారని చెప్తున్నారు. మిమ్మల్ని అడుగుతున్నా, ఒక సర్వే చేస్తున్నాం. ఈ survey next election commission of India వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మేము, కామెంట్ సెక్షన్ మొత్తం. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పులివెందులలో మొన్న జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో న్యాయంగా జరిగే ఎలక్షన్, అన్యాయంగా జరిగింది, ఎన్నికలు ఎలా జరిగాయి, న్యాయబద్ధంగా జరిగాయి, అన్యాయంగా జరిగాయి, ఈ రెండింటిలో ఒకటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అసలు ఏమనుకుంటున్నారనేది Election Commision వరకు, నీలం సాహ్ని వరకు, అట్లాగే కేంద్ర ఎన్నికల కమిషన్ వరకు కూడా తీసుకెళ్లే బాధ్యత మాది. ఈ కామెంట్ సెక్షన్ మొత్తాన్ని సర్వే రిపోర్ట్గా మార్చి క్లియర్ కట్గా మేము పంపిస్తాము. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. పులివెందుల్లో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఉన్న సంగతి తెలిసిందే. మూడు నాలుగు రోజులుగా ఆయన ఉన్నారు. ఇడుపులపాయ వెళ్ళారు, తన తండ్రి సమాధి వద్ద కూడా నివాళులు అర్పించారు. ఆ తర్వాత కానీ ముందు కానీ కార్యకర్తల్ని, వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలతో మమేకమయ్యేటువంటి కార్యక్రమాన్ని ఆయన పెట్టుకున్నారు. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే కాకుండా లోకల్గా ఉన్నటువంటి జనాలు కూడా తమకున్న ఇబ్బందుల వల్ల కూటమి ప్రభుత్వంలో తమకు ఎదురవుతున్నటువంటి సమస్యలను తెలుపుకునేందుకు ఓపెన్గా ఓపెన్ గేట్స్ అని ఓపెన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పడిన అతిపెద్ద అపవాదు ఏంటంటే, నిజమా కాదని మీరే చెప్పాలి, అపవాదు అయితే ఏంటంటే జనాలను కలవట్లేదు, కార్యకర్తలను కలవట్లేదు, కేవలం ఈ పంచుడు కార్యక్రమాల వల్లే ఓట్లు పడిపోతాయని ఆయన ఉన్నారు కానీ జనాల్లో మమేకం అవ్వట్లేదు పాదయాత్ర టైప్లో అనే అపవాదం ఆయన మీద ఉంది. ఇప్పుడు మాత్రం అది తుడిచేసుకోవడానికో ఏమో కానీ పాదయాత్ర లాంటిది ఇంకా మొదలు పెట్టలేదు, మొదలు పెడతారు. కానీ ఈలోపే రైతుల్ని కలవడం, కార్యకర్తలను కలవడం, స్టూడెంట్స్ని కలవడం, మహిళల్ని కలవడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మొదటి మొదలు పెట్టడమే తన పులివెందుల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా అద్భుతమైనటువంటి స్పందన కావచ్చు, జనాల వైపు నుంచి పూల వర్షాలు కావచ్చు, జగన్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూసే విధానం కావచ్చు, ఇవన్నీ చాలా సక్సెస్ఫుల్గా సాగుతున్నాయి. ఎంతగా అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే జగన్ సీఎం అయిపోతారేమో అని వైసీపీ శ్రేణులు నమ్ముతున్నాయి. ఆ లెవెల్లో జగన్కి పూల రథాన్ని, బ్రహ్మరథాన్ని జనం పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈయన ఫోకస్ కంప్లీట్గా దీని మీద కాకుండా మొన్న జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఏదైతే ఉందో ఈ పులివెందుల్లో, దానిలో అనేక రకాల అన్యాయాలు జరిగాయని, దారుణాలు జరిగాయని వైసీపీ చాలా స్ట్రాంగ్గా ఆరోపించింది. సాక్షి మీడియా కానీ, వైసీపీ అనుకూల మీడియా కానీ, సాక్షి వైసీపీ ప్యానలిస్టులు కానీ, వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు కానీ తీవ్ర ఆరోపణలు చేశారు. పులివెందుల ప్రాంతం మొత్తం కూడా రౌడీల సైరవిహారం చేశారు, టీడీపీ రౌడీలు చాలా అన్యాయంగా ప్రవర్తించారు, తమకి వేయాల్సినటువంటి ఓటు స్లిప్పుల్ని చింపేశారు అంటూ కూడా మహిళలు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ ఈ వెబ్ కాస్టింగ్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని బయట పెట్టడానికి కూడా Election Commision పర్మిషన్ ఇవ్వకపోతే కొంతమంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు కొన్ని సీక్రెట్ కెమెరాల ద్వారా వీడియోలన్నీ రికార్డింగ్ చేశారని, ఆ వీడియోల్ని బయట పెట్టే ప్రయత్నంలో భాగంగా, బయట పెట్టడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నలో భాగంగా జగన్ వచ్చే వరకు వీళ్ళందరూ వెయిట్ చేశారని, ఇప్పుడు ఈయన రావడంతో ఆయనకే ఈ సీసీటీవీ ఫుటేజ్లన్నీ చూపించారని, షాపులకు కానీ ఇంకోటి కానీ ఈ మధ్య ప్రతి చోట సీసీటీవీ ఫుటేజ్లు ఉంటున్నాయి. ఈ సంఘటనలు జరిగిపోయిన తర్వాత మొత్తం ఆ సీసీటీవీ ఫుటేజ్లన్నీ Why YS Avinash Reddy యొక్క అనుచరులు వాళ్ళు తీసుకుని బయట పెట్టుకున్నారని, జగన్ వచ్చినప్పుడు ఇవన్నీ చూపించారని, వీటితో కేంద్ర ఎన్నికల సంఘం వరకు జగన్ వెళ్ళి ఆలోచన చేస్తున్నారని తెలుస్తుంది. ఒకవేళ ఆయన వెళ్తారో లేదో తెలియదు, కానీ మీరైతే ఒక సర్వేలాగా ఆన్సర్ చేయండి. మొన్న జరిగిన పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఆ ఎలక్షన్ న్యాయబద్ధంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.